సత్యనారాయణ వ్రతం చేస్తానని ఒప్పుకున్నప్పటి నుంచి లాభం మీద లాభం, లాభం మీద లాభం, లాభం మీద లాభం.
ఇంత సొమ్ము సొత్తు చూసేవాడు ఎత్తుకుపోతాడేవరా? కాస్త గుడ్డకప్పు, గుడ్డకప్పు, జాగ్రత్త.
అలాగే మామ. శెట్టి గారు, మీ పడవలో ఏమున్నాయి?
ఎందుకు ఏమన్నా ఉంటే కొట్టకపోవడానికా?
తథాస్తు.
రే, వాళ్ళలో మూట కొట్టేసే రకం. ఇక్కడే ఉన్నాయా ఆకు అలం.
సత్యమేవ లభ్యమస్తు.
అయ్య బాబాయ్, మా ఆకు అలం అయిపోయింది. ఇదంతా సన్నాసి మాయా, ఆశలేదు మాయా. అయ్యో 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 స్వామి సన్యాసి స్వామి, స్వామి సన్యాసి స్వామి, తెలియకుండా ఆగు అలు అని చెప్పి పరిహాసంగా మాట్లాడాను. మన్నించండి, రక్షించండి స్వామి.
స్వామి వ్రతం ఆచరిస్తానని సత్యం చేసి బాస తప్పినందువలన కలిగిన ఫలితం
స్వామి, ఇక మీదట స్వామి వ్రతం తప్పకుండా చేస్తాను స్వామి.
యథైశ్వర్య ప్రాప్తిరస్తు.
అది సరే కానీ ఇదంతా స్వామి మహిమే.
మా మన నగలు మనకు వచ్చేసినాయి. రా రా, మా మన నగలు మనకు వచ్చేసినాయి. మన నగలు మనకు వచ్చేసినాయి.
అంతా స్వామి మహిమే. మన ఇంటికి వెళ్ళి ఆ స్వామి వారి వ్రతం చేద్దాం. రే ప్రయాణం సాగిద్దాం. రే
స్వామి దయ వల్ల మన పోయిన సొత్తంతా దొరికింది. ఈ ప్రసార మహిమ వల్ల మన కష్టాలన్నీ గట్టెక్కితే.
అమ్మా వీరవతం గారు, అల్లుడు గారు అయ్యగారు వచ్చేసారమ్మా.
ఎవరు?
మన నావలు రేపు చేరుకున్నాయి.
అయ్యయ్యో, కడా కడా, ఎంత అపచారం చేశారు! మొగుడొచ్చిన సంబరంలో ప్రసారం కింద పడేశాం. స్వామి మన్నించు తండ్రి, మన్నించు నాయన సత్యనారాయణ. ఎంత అపచారం, ఎంత అపచారం!
రే పడవలో సరుకులు త్వరగా చెప్పవాయి. చెప్తాం బాబు.
నాన్న, నాన్న, ఎన్నాళ్ళకు వచ్చావా? మీ అల్లుడు గారు?
అల్లుడా అమ్మా పడవలో ఉన్నాడు.
నాన్న, పడవ మునిగిపోయింది. ఎంత ఘోరం జరిగింది నాన్న. ఆయన లేకుండా నేను బ్రతికేం ప్రయోజనం? ఆయనతో పాటే నేను కూడా.
నువ్వు తొందరపడకు తల్లి, ఇదంతా స్వామి ప్రభావం. స్వామి, ఏదైనా అపరాధం జరిగితే మన్నించు స్వామి, మన్నించు స్వామి, మన్నించు.
నా ప్రసాద ప్రభావం తెలుసుకొనలేక అమాయకత్వంతో నేలపాలు చేసినందువలన ఫలితం. ఇప్పటికైనా నా ప్రసాదం స్వీకరించు.
ప్రసాదం తీసుకోకుండా వచ్చాం, ఎంత అపచారం! తీసుకో.
అవునమ్మా, అపరాధం చేశాను స్వామి, నా తప్పు మన్నించు.
తీసుకోమ్మా.
అల్లుడా అల్లుడా
అల్లుడా,
స్వామి వ్రతం ఈ వేళ ఇక్కడే చేద్దాం.
ఈవేళ ఏమిటి, ప్రతి నెల స్వామి వ్రతం చేద్దామని మొక్కున్నాం.
జాబిల్లి శోభనీవే, జలజాలమాల నీవే, జలతారి మెరుపు నీవే, జగమేలు స్వామి నీవే. కుసుమాల సోయగాల సుఖపాళి కలరవాల, కుసుమాల సోయగాల సుఖపాళి కలరవాల, జగమంత నీదు లీలా ఆనంద మధుర ఖేలా, జాబిల్లి శోభనీవే, జలజాలమాల నీవే.
రాకుమారి, ఏమిటి?
మిమ్మల్ని చూసినాడే నేను మీ దాన్ని అయిపోయాను. మీకే నా హృదయం అర్పించాను. మీరే నా ఆరాధ్య దైవం.
రాకుమారి, యువరాజు, అపచారం. అందరి ఆరాధ్య దైవం ఆ శ్రీమన్నారాయణుడు.
ఎంత పాపాన్ని కొడిగట్టావు! నీ మాయా మర్మాలతో నా బిడ్డ మనసు మార్చి వశం చేసుకోవాలి చూస్తున్నావా? నంది, ఈ ఏమిటి శిక్ష? ఎవరక్కడ? కారాగారంలో బంధించండి.
నాన్న, వారిని గౌరవిస్తామని పిలిపించి కారాగారంలో బంధించిన అధర్మం. నాన్న, వారు నిర్దోషులు. అపరాధం చేసింది నేను. నన్ను దండించండి, వారిని విడిచిపెట్టండి.
నీకు తెలియదు రత్నగా పుత్రి పుత్రి కామేశ్వర సంపూతి. ఇతడు మాయావి, నీకు మత్తు జల్లి మతి చేసుకుంటాడు.
తీసుకువెళ్ళండి.
ప్రభు, నాన్న, నాన్న.
బాబు గారి మీద, స్వామి వ్రతం మీద ఉండే భక్తి కొద్దీ మనం చేశాం. బయటపడితే మా బ్రతుకులైపోతాయి బాబు.
అవును బాబు, ఎంత మోసం, ఎంత పన్నాడు. సత్కరిస్తామని స్వాగతాలు చెప్పి స్వామిని కారాగారంలో బంధిస్తారా? మోసానికి మోసమే ప్రతీకారం.
నారాయణ నారాయణ. సునంద, ఏమిటి ఆవేశం?
త్రికాల వెదరకు తెలియందే ఉంది స్వామి. నా వరప్రసాదం చిన్న బిడ్డగానే నాకు భగవంతుడు దూరం చేశాడు. సత్యదాసు గారి ముఖార విందంలో నా వరప్రసాదం చూసుకుంటూ మురిసిపోతూ కాలం వెళ్ళబుచ్చుకుంటున్నాను. ఈనాడు సత్యదాసును బందీ చేశారు మహర్షి.
నాయన, ఈ సత్యదాసే నీ వరప్రసాద్.
సత్యదాసు నా బాబా, సత్యదాసు నా బాబా, నా వరప్రసాద్.
అవును, నీ వరప్రసాది కారణ జన్మ. సమయం మించిపోకముందే నీ పుత్రరత్నాన్ని నీవే విడిపించుకో.
ధన్యుని స్వామి, ఇప్పుడే పెడతాను. నా బాబును బంధ విముక్తులు చేసే వరకు నాకు శాంతి లేదు, విశ్రాంతి లేదు. మీ మేలు మరువలేని స్వామి, ఇప్పుడే పెడతాను.
నారాయణ.
నాయనా సత్యదాస్, నా కళ్ళ దర్శనం ఏమిటి? నా వరప్రసాదమే గుర్తించలేని నాకు నారద మహర్షి కనికరించి కనువిప్పు చేశాడు. నీవే నా వరప్రసాదం, నేను నీ తండ్రిని కాదా?
మీరు నాకు పితృదేవులా?
అవును బాబు, అవును. మాతృదేవి అంతిమ సందేశాన్ని శిరస వహించి ఆచరించి ఇంతటి శక్తి సంపన్నుడు అయ్యావు. నాకింతకన్నా ఆనందమే ఉంది నాయన.
ఇన్నాళ్లకు పితృదేవుల సందర్శన భాగ్యం నాకు కలిగింది. జీవితంలో ఇంతకంటే మధుర క్షణం ఏముంటుంది?
బాబు, మీరు త్వరపడి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఆలస్యమైతే ప్రాణభయం. బాబు, ఈ చెరసాల్లో నీవు ఆపదలు పాలవుతావు. వెంటనే బయలుదేరు నాయన.
పెద్దలు మీరు, మీకే ఆపద సంభవిస్తుంది. ముందు మీరు వెళ్ళండి.
తండ్రి ఆవేదన నీకు అర్థం కావటం లేదు. ఈ శివకేశవ మహారాజు క్రూరుడు. నిన్ను చిన్నప్పుడే జీవసమాధి చేయడానికి పూనుకున్న దుర్మార్గుడు. నిజం తెలిస్తే నిన్ను ప్రాణాలతో విడిచిపెట్టడు.
ఆ వేళ సమీపిస్తే ఎవ్వరూ ఆపలేరు. అన్నిటికీ ఆ సర్వరక్షకుడే రక్ష.
బాబు, తండ్రిగా ఆదేశిస్తున్నాను, నా మాట విను. వేదాంతం వేరు, జీవితం వేరు. నా బిడ్డ ప్రాణాన్ని రక్షించిన ఆనందం, లోకానికి ఓ మహావ్యక్తిని దక్కించిన తృప్తి నాకు కలిగించిన ఇలా.